అలాంటి నేను నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు ఎలాంటివి నా నాకు నాకు సంబంధించినవి కాదు ప్రజలకు సంబంధించినవి పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవాళ్ళు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు బలి చక్రవర్తి కూడా వామను ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అదాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నబో వీధి పై నంతై తోయిద మండలాగ్రమును కంతయి అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ జనసేనే కాదు మర్చిపోక రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది జగన్ జనసేన ఒక్క సీటు గెలిస్తేనే జనసేన ఒక్క సీటు గెలిస్తేనే నేను రాజమండ్రి రోడ్లు పర్యవేక్షణకి వస్తానని అంటేనే రాత్రికి రాత్రి టెన్త్ క్లాస్ విద్యార్థి లాగా టెన్త్ క్లాస్ చదువుకునే విద్యార్థి లాగా రాత్రికి రాత్రి రోడ్లు వేశారు నైట్ అవుట్ చేసి మరి ఒక్క సీటుకే ఇదంతా ఒక్క సీటుకే ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి నోట్లు వేసావు జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా వ్యూహం నా వదలండి నన్ను నమ్మండి ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగు ఏంటి అంటా ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి